తెలుగు క్రైస్తవ కీర్తనలో నుండి నాలుగో నెంబర్ పాట రెండు వచనాలు పాడుకుందాం. దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగుయే హోవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయు మానా జీవమాయే హోవా దేవుని పావన నామమును తింపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా, జీవమాయే యెహోవా నీకు చేసిన మేలను మరువాకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియును లేకుండా చేయును. ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా. దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. నూట ఎనిమిదవ కీర్తన మొదటి నుండి నాలుగు వచనాలు చదువుకుందాం. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. ఆయన మధ్య జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘముల అంతా ఎత్తైనది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకుందువు. దేవుడి వాక్యము దీవించును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ మనతో కూడా ఉన్నది కనుక ప్రభువా మీకే నమస్కారాలు, మీకు స్తోత్రాలు తండ్రి అని ఉన్న పాటున ఈ మాటలు వింటూ ఉన్న దేవుని యొక్క బిడ్డ దేవునిని మాత్రమే తలంచుకుని ఏ విధమైన ఆలోచనలు రానివ్వకుండా ప్రభువా మీకు వందనములు, మీకు నమస్కారాలు, మీకు కృతజ్ఞతా స్తోత్రాలు. ఇప్పటి వరకు నన్ను కాపాడిన దేవా మీకు నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాను. నా ఎదుట ఉన్న తండ్రి మీకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు దేవా అని మనపూర్వకంగా ప్రభు నామమును మనము మహింపరుచుకుని ఘనపరుచుకుని ప్రభువును స్తుతించుకుందాం. ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, నా ఎదుటకు నీవు నన్ను ప్రేమించి వచ్చి ఉన్నావయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
నా కొరకు ఈ లోకంలోనికి నరుడిగా వచ్చి ఉన్న తండ్రి మీకు నమస్కారములు. నా కొరకు బోధించిన తండ్రి మీకు నమస్కారములు. నా కొరకు సిలువలో ప్రాణం పెట్టిన దేవా మీకు నమస్కారములు. నా కొరకు సమాధి చేయబడిన తండ్రి మీకు నమస్కారములు. నా కొరకు ప్రభువా నైనా మీ సన్నిధి ఉంచి మీ మహిమను ఉంచి నన్ను బలపరచుచు ఉన్న తండ్రి మీకే హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాను దేవా అని హృదయపూర్వకంగా ఎన్ని మేలు చేసినటువంటి దేవాది దేవుడు గనుక మనపూర్వకంగా ప్రభు నామమును మనం మహింపరుచుకుందాం ఈ ఉదయకాల సమయంలో. దేవా మీకే హృదయము పూర్వకమైన వందనాలు దేవా, స్తోత్రాలు తండ్రి, నమస్కారములు తండ్రి. నా గృహములో ఉన్న దేవా, నా ఎదుట ఉన్న దేవా, నైనా నీతి సూర్యుడవైన తండ్రి, మీ నీతి సూర్యుని కిరణాలు ప్రభువా నా పైన ఉదయింప చేయించి ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నాకు నీవిచ్చిన రక్షణకై మీకు స్తోత్రాలు. నాకు నీవిచ్చిన కాపుదలకై మీకు నమస్కారములు తండ్రి. ఏ నాకు తెలిసిన ఏ అపరాధము కూడా నేను చేయను దేవా. నా పాప స్థితులన్నిటి నుండి నేను విడుదల పొందుతాను తండ్రి. దయతో నన్ను క్షమించండి. నా పాపములన్నిటినీ నైనా మీ యొక్క శిలువ రక్త ధారల చేత శుద్ధి చేయండి దేవా అని ప్రార్థించుకుని ప్రభునకు మన యొక్క జీవితము సమర్పణ చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నా కుటుంబం మీకు సమర్పణ, నా జీవితం మీకు సమర్పణ, నా బిడ్డలు నాకు కలిగిన సమస్తము మీకే సమర్పణ చేయించి ఉన్నాను తండ్రి అని ప్రభునకు మనల్ని మనం అప్పగించుకుని, ప్రభువా నీవు చూస్తూ ఉన్న దేవుడవయ్యా, వింటూ ఉన్న దేవుడవయ్యా, నన్ను బలపరచు తండ్రి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. మహోన్నతుడమైన తండ్రి, కృప కలిగిన దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు నాయన, ఇదే కాలమందు మీ బిడ్డలైనటువంటి వారిని మీరు పేరు పేరున ఆశీర్వదించండి. చేయించి ఉన్నటువంటి పనులలో మీరే తోడై ఉండండి దేవా. కుటుంబాలలో సమృద్ధి దయచేయండి. అనారోగ్యముగా ఉన్నటువంటి బిడ్డలను బాగు చేయండి. స్వస్థత దయచేయండి నాయన. ఆత్మీయ స్థితిలో వృద్ధి చేయండి నాయన. ఆత్మీయ వరములతో మీరు నింపండి నాయన. బిడ్డలు చదువుకుంటూ ఉన్న బిడ్డలకు తోడై ఉండండి. జ్ఞానము జ్ఞాపక శక్తి దయచేయండి. యవన బిడ్డలకు మీ కాపుదల దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నేను. అలాగునే దైవజనులపైన మీ యొక్క దీవెన దయచేయండి. దేవాలయముల్లో నాయన నిర్మాణంలో ఉన్న దేవాలయములు చక్కగా కట్టబడుటకు మీ యొక్క సన్నిధి తోడుగా ఉంచండి నాయన. ఏ విధమైన అవాంతరములు కలగకుండా సహాయము చేయండి నాయన. మీకు స్తోత్రములు. అదేవిధంగా ప్రభువ నైనా బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్న నైనా మా అధికారులను, బెతేలు గృహవాసులను నైనా ప్రమీల సెల్వరాజమ్మ గారిని మీరు దీవించండి తండ్రి. అటు విధముగానే మా ప్రభువ జనవరి మాసములో జరగనున్నటువంటి బైబిల్ మిషన్ మహోత్సవములు ఘనముగా జరిగించండి. బైబిల్ మిషన్ ఏర్పాటులో దేవా నైనా కలిదిండి పరిసర ప్రాంతంలో మీ పరిచయించు ఉన్న దైవజనులు శాంతవర్ధనయ్య గారిని మీద ఆశ్రయాలైన నన్నును బిడ్డలను తండ్రి నైనా మీరే జ్ఞానమును, అభిషేకమును, కావలసిన కాపుదలను, ఆరోగ్యమును అనుగ్రహించి ప్రభా మీ పనిలో బలముగా వాడుకునండి. ఏర్పాటు స్వస్థశాలకు వస్తూ ఉన్న బిడ్డలందరినీ కూడా మీరే స్వస్థపరచండి, మీరే వారి కార్యములు నెరవేర్చండి. నైనా స్వస్థత శాలలు స్థాపన చేయట పాపులకు రోగులకు మేలు అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక పాపులైన వారిని, రోగులైనటువంటి వారిని మీరు శాలకు నడిపించుకుని తండ్రి గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము. దయగలిగిన తండ్రి మీకే వందనములు, స్తోత్రాలు తండ్రి. అటు విధముగానే మా ప్రభువ నైనా మా యొక్క సంఘ బిడ్డలందరినీ కూడా పేరు పేరున దీవించండి. లైవ్లో ఏకీభవిస్తూ ఉన్న బిడ్డలను మీరు దీవించండి. అలాగునే అన్ని దేశాల వారిని, సకల మానవాళిని, సకల సృష్టిని, అన్ని వృత్తులు చేసేటువంటి వారందరినీ కూడా తండ్రి మీ యొక్క దీవెనలతో కాపుదలతో నింపండి. అంతరంగ బహిరంగ కోరికలు మీ బిడ్డలైనటువంటి వారికి మీరు దయచేయండి తండ్రి. నాయన నేవీ వారిని, ఎయిర్ ఫోర్స్ వారిని తండ్రి, డాక్టర్లను, లాయర్లను, ఆర్టీసీ వారిని ప్రభువా నైనా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, వారిని మీరే దీవించండి. నాయన అన్ని వృత్తులు చేసే వారిని నైనా పెద్ద వ్యాపారములు, చిన్న వ్యాపారములు, చిరు వ్యాపారములు చేసుకునేటువంటి వారిని మీరే దీవించండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. మోసపూరితమైనటువంటి కార్యములను మీరు బంధించండి. దొంగతనములు, దౌర్జన్యములు కలగకుండా కాపాడండి తండ్రి. అలాగునే మత కలహాలు మా దేశంలో లేకుండా నైనా మీరే పరిహారము చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభువా. అట్టి విధముగానే ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచి నాయన హాస్పిటల్లో ఉన్న రోగులను బాగు చేయండి తండ్రి. ఐసీలో ఉన్నటువంటి రోగులను బాగు చేయండి నాయన. ప్రసవ నొప్పులు పడుతూ ఉన్నటువంటి బిడ్డలకు నాయన గొప్ప స్వస్థత మీరు దయచేయండి నాయన. నాయన అలాగునే ప్రభా సులువైన ప్రసవం మీరు దయచేయండి. ఈరోజు ఆపరేషన్ పడుతుందన్న బిడ్డలకు తండ్రి ఆపరేషన్ లేకుండా నాయన మీ కాపుదలు దయచేసి నాయన మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఒకవేళ ఆపరేషన్ చేయవలసి వచ్చినా ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం చేయండి. క్యాన్సర్ రోగులను బాగు చేయండి నాయన. అలాగనే ఆయా అంటు వ్యాధులు కలిగిన వారిని మీరు బాగు చేయండి నాయన. చర్మ వ్యాధులు కలిగిన వారిని మీరు బాగు చేయండి తండ్రి. అటు విధముగానే తండ్రి నాయన తండ్రి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను మీరే స్వస్థత దయచేయండి నాయన. దీర్ఘాయుష్తో నింపండి తండ్రి, మీరే బలపరచండి నాయన. అలాగునే ప్రభువ డయాలసిస్ పేషెంట్స్ను బాగు చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఈరోజు జన్మదినం జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు మీ దీవెన, వివాహ దినం జరుపుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు మీ దీవెన, గృహప్రవేశములు శంకుస్థాపన చేసుకునేటువంటి బిడ్డలకు, శుభకార్యములు జరిగించుకునే బిడ్డలకు మీ దీవెన దయచేయండి. దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలకు ఓదార్పు నెమ్మది దయచేయండి. మీ సన్నిధి ప్రతి వారి పైన ఉంచండి నాయన. ఇశ్రాయేలులతో మీరు నడిచిన విధముగా మీ బిడ్డలైన వారితో మీరే నడవండి నైనా మీరే నాయన ఇశ్రాయేలుని పోషించిన విధముగా మీ బిడ్డలైనటువంటి వారిని మీరు పోషించండి నాయన. ఇశ్రాయేలీలను ప్రభువా నైనా తండ్రి మీరు తృప్తిపరచిన విధముగా మీ బిడ్డలైనటువంటి వారిని మీరే తృప్తిపరచండి నాయన. యేసయ్య మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ సన్నిధి తోడుగా ఉంచి మీ మహిమ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధము చేయండి తండ్రి. అలాగనే స్వస్థశాల నిర్మాణం విషయంలో కూడా మీరే గొప్ప కార్యము చేసి నాయన ఘనముగా నైనా శాల నిర్మించుకోవడానికి సహాయం చేయండి నాయన. దేవాలయంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ మీ దీవెన కాపుదలు దయచేసి క్షేమాన్ని ఇవ్వండి నాయన. అన్ని మిషన్ల వారిని మీరే దీవించి ప్రతి జీవిని, ప్రతి వస్తువును, ప్రతి మనిషిని నైనా మీ యొక్క ఆశీర్వాదములతో నింపి నాయన రోడ్ల మీద ఈ దినము ప్రయాణము చేయవలసి వస్తూ ఉన్న బిడ్డలందరికీ తోడై ఉండే ప్రభువ ప్రయాణములో మీ కాపుదల, భద్రత, క్షేమం దయచేసి పిశాచి కార్యాలు బంధించండి. ఇంకా ప్రభువ నైనా ఐదు దినములలో ప్రభువ మేము తండ్రి తండ్రి ప్రభువ నైనా మీ సన్నిధి ప్రభువ మీ కృపతో నైనా నైనా సంతోషముతో మిమ్మల్ని స్తుతించుకుంటూ నైనా ప్రభువా మేము తండ్రి నూతన సంవత్సరములో ప్రవేశించులాగున సహాయము చేయండి ప్రభువ. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపతో నింపండి నాయన. నూతన ఆనందంతో, నూతన సంతోషముతో, నూతన ఉత్సాహముతో నాయన నిండుకున్న వారై నాయన నూతన వాగ్దానముల కొరకు ఎదురు చూచుచూ ఉన్న వారై ప్రభా నైనా తండ్రి నూతన సంవత్సరములో ప్రవేశించుటకు కావలసిన కృప, కాపుదల, క్షేమం అనుగ్రహించి మీ నామమునికే మహిమను పొందమని మీ యొక్క ప్రియ కుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభును స్తుతించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. మమ్మల్ని కాపాడుచు ఉన్న దేవా మీకు స్తోత్రం. మమ్మల్ని బలపరచుచు ఉన్న దేవా మీకు స్తోత్రం. ఈ రోజంతా మీరు నాకు తోడై ఉంటారు కనుక మీకు స్తోత్రాలు. మీ సన్నిధి నాకు తోడుగా ఉంటుంది కనుక మీకు స్తోత్రాలు. మీ కాపుదలు దయచేసి ఉన్నందుకు మీకు స్తోత్రాలు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. విడుదల కలిగించు దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్.
స్తోత్రం. సర్వోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, నేటి దినమున మీ బిడ్డలైన వారందరికీ తోడుగా ఉండండి. తినే ఆహారము, తాగే పానం మీరు ఆశీర్వదించవండి. చేసే ప్రయాణము మీరు కాపుదలతో నింపండి, క్షేమంతో నింపండి. చేసే పనుల్లో తోడే ఉండండి. అలాగనే ప్రభువ నైనా ప్రతి కార్యమును సఫలపరచండి తండ్రి. మీకు స్తోత్రాలు. మీ సన్నిధి మీ బిడ్డలతో కూడా ఉంచి మీ నామమునకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకునమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఇళ్ళ ప్రార్థన చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మను శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభేశ రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా మిమ్మును దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలగజేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో చేరి ఉన్న మన ఎల్లరకు సదాకాలము తోడయుండి పర దీవెనలతో నింపి తరతరముల వరకు సంతోష కారణముగా ఉంచి ఆయన రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. God bless you. ప్రభు మీకు తోడై ఉంటారు. సంతోషముగా, సమాధానముగా, జయసూచకముగా జయము తలంచుకుంటూ సాగిపోదాం. ప్రభు మనకి ఎల్లప్పుడూ తోడై నడిపిస్తారు. God bless you.